చూడండి అశు ఎలా మెరిసిపోతుందో. ఈ లుక్ ఎక్కడదాని ఆలోచిస్తున్నారో, ఇదిగోండి ఇదే పాటలు ఉంది. సేమ్ హీరోయిన్ ఎలా రెడీ అయిందో మన చిట్టి హీరోయిన్ కూడా అలానే రెడీ అయింది. చాలా క్యూట్గా ఉంది కదా. సో దాని వెనక పడ్డ కష్టం ఏంటో ఇప్పుడు చూడండి మీరు. ఈ డ్రెస్ కోసము చాలా కష్టపడి వెతికాము. సో సిమిలర్గా ఆ కాస్ట్యూమే ఆ కలర్ కాంబిలోనే దొరకడానికి ఎటు తిరిగి మ్యాచ్ చేసి అది చేసి ఇది చేసి తీసుకొచ్చేసాను. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటి అంటే హెయిర్ బ్యాండ్. డ్రెస్ అయితే వేసేసాను, తలకు తను పెట్టింది కదా, ఎలా చేయాలి? సో ఎలా చేయాలి అంటే క్లచ్ దొరికింది మనకి. ఆ క్లచ్కి 2 సేఫ్టీ పిన్స్ పెట్టి అలా హెడ్కి టై చేసేసాను. ఆ తర్వాత వైట్ ఒక రబ్బర్ బ్యాండ్ హ్యాండ్కి వేసి మేకప్ స్టార్ట్ చేసేసాను అనమాట. ఈ మేకప్ మొత్తంలో మెయిన్ హైలైట్ ఏంటి అంటే ఆ బొట్టు ప్లస్ చిన్కి చుక్క. సో ఓవరాల్గా మా పాప రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ సాంగ్ కూడా ఆల్రెడీ నేను యూట్యూబ్ షార్ట్స్లో అప్లోడ్ చేసేసాను. చూడని వాళ్ళు చూడండి, చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడండి, ఎందుకంటే అంత క్యూట్గా ఉంది. షేర్ కూడా చేయండి. సో ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. హోప్ మీ అందరికీ ఈ వీడియో అండ్ మా బుజ్జి పాప ఎలా రెడీ అయిందో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.